MP Dharmapuri Arvind వ్యాఖ్యలతో సీఎం రేవంత్ రెడ్డిపై మరొకసారి చర్చ మొదలైంది. రేవంత్ సమర్థుడే, కానీ కాంగ్రెస్ లో ఉంటే ఆయన అసమర్థుడిగా మారిపోతారంటూ సెటైర్లు వేశారు. భవిష్యత్తు గురించి ఆలోచించుకోవాలంటూ రేవంత్ కి హితవు పలికారు ధర్మపురి అరవింద్.
తెలంగాణ రాజకీయాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహారం ఆసక్తికరంగా మారింది. ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి బీజేపీలో చేరుతారని, మరో ఏక్నాథ్ షిండే అవుతారని ఈ మధ్య బీఆర్ఎస్ నేతలు వరుసగా కమెంట్ చేస్తున్నారు. ఈ క్రమంలో బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ కీలక వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ ఆరోపిస్తున్న వాటికి బలం చేకూరుస్తూ రేవంత్ రెడ్డిని బీజేపీలోకి ఆహ్వానించారు. అంతేకాదు, రేవంత్కు పదిహేనేళ్ల రాజకీయ జీవితం ఉందన్న ఆయన కాంగ్రెస్కి భవిష్యత్తు లేదని విమర్శించారు. సీఎం రేవంత్ సమర్థుడే కానీ కాంగ్రెస్ పార్టీలో ఉంటే అసమర్థుడిగా మారిపోతారన్నారు.
రేవంత్ గారు మీ ఎఫిషియన్సీ కూడా కోల్పోతారు కాంగ్రెస్ పార్టీలో ఉంటే. మీరు మీకు ఉన్న ఇంత అంత ఎఫిషియన్సీ కూడా పోతుంది. అవి బయట రూమర్సా ఏందా నాకు తెలియదు కానీ, బట్ మీకున్న పదిహేను సంవత్సరాల ఫ్యూచర్ కూడా
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
నాశనం అవుతుంది కాంగ్రెస్లో ఉంటే. ఉన్న ఎఫి ఇగో నేను రేవంత్ రెడ్డి ఎఫిషియెంటే అన్నా కదా, ఉన్నది కూడా పోగొట్టుకుంటారు అక్కడ. అంతే. I don't see any future for Congress party.
Revanth Reddy పక్కా హిందూ అయితే జ్ఞానవాపి మధురపై తన నిర్ణయం ఏంటో చెప్పాలన్నారు ధర్మపురి అరవింద్. రేవంత్ హాజరైన ఆప్కి అదాలత్ షో పెద్ద కామెడీ షోగా మారిందంటూ ఎద్దేవా చేశారు. కాంగ్రెస్కి దేశవ్యాప్తంగా ముప్పై ఎంపీ సీట్లు కూడా రావని జోస్యం చెప్పారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీల హామీలను నెరవేర్చడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని ధ్వజమెత్తారు. బీఆర్ఎస్, బీజేపీ పార్టీలపై మండిపడ్డారు మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి. కాంగ్రెస్లో ఏక్నాథ్ షిండేలు లేరని, ఏక్నాథ్ షిండేను సృష్టించిందే బీజేపీ పార్టీ అని మండిపడ్డారు. కాంగ్రెస్ పదేళ్లు అధికారంలో ఉంటుంది, సీఎంగా రేవంత్ రెడ్డి ఉంటారన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి.
ఏకనాథ్ షిండే అని మీరు సృష్టించింది ఏకనాథ్ షిండే, మేం కాదు. మహారాష్ట్రలో ఎన్సీపీని శివసేనని చీల్చి ఎమ్మెల్యేలను కొని ప్రభుత్వాన్ని ఏర్చుకొని ఏకనాథ్ షిండేలు సృష్టించింది మీరు. మా దగ్గర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఐదేళ్ళు ఉంటారు, ఇంకా ఐదేళ్ళు పదేళ్ళు కూడా మేము ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది, మళ్ళా కూడా రేవంత్ రెడ్డి గారే ఉంటారు.
మొత్తానికి మరోసారి ఎంపీ అరవింద్ వ్యాఖ్యలతో రేవంత్ రెడ్డిపై చర్చ మొదలైంది.